Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. సుభద్ర విలేజ్ వ్లాగ్కి స్వాగతం అండి. మీరందరూ బాగున్నారా? బాగున్నారనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. ఈ కాలంలో తాటి టేగలు అసలు దొరకవండి. కానీ మాకు రెండు కిలోమీటర్ల దూరంలో ఒక వాగైతే ఉందండి. అక్కడ ఉంటాయనేసి మా నాన్నగారు అయితే చెప్పారండి. వాగులోకి రాగానే మాకు ఒక తాడి ట్యాగ అయితే కనిపించిందండి. మా నాన్నగారు రాగానే ఆ తాడి ట్యాగని తవ్వడం అయితే మొదలుపెట్టారండి. చూడండి ఎంత లోతున ఉందో. మా నాన్నగారు అయితే కష్టపడి తవ్వుతున్నారండి. చూడండి అది ఎంత ఉందో, ఎంత లోతుందో. మా నాన్నగారు ఇప్పుడు ఆ టా ట్యాగని తీసి అయితే చూపిస్తారు, చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తాడి ట్యాగ్ అయితే బయటికి అయితే వచ్చేసింది. చూడండి ఎంత లోతున ఉందో. ఈ కాలంలో అసలు తాటి ట్యాగలే దొరకవండి. ఈ కాలంలోనే పండ్లు మాత్రమే దొరుకుతాయి, కానీ తాటి ట్యాగలు మాత్రం దొరకవు. ఈ టా తాటి ట్యాగలు ఇక్కడ ఎలా దొరుకుతాయో మీకు వివరంగా చెప్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అర్థమయ్యేలాగా చెప్తాను. ఈ తాటి ట్యాగలు అనేవి పెట్టినవి కాదండి, ఇవి సహజ సిద్ధంగా మొలిచినవి. ఇది వాగు కదండి. ఇక్కడ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో పెద్దవాగు ప్రాజెక్టు జలాశయం అయితే ఉందండి. ఆ ఊరు పేరు ప్రాజెక్టేనండి. అశ్వారావుపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉందండి. ఉమ్మడిగా ఉన్నప్పుడు ఖమ్మం జిల్లాలో ఉన్నామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెట్టు ఉందో. ఆ చెట్టుకి చూడండి ఫ్రెండ్స్, పెద్ద తొర్ర కూడా ఉందండి. చూడండి ఎంత పెద్ద తొర్రో. ఆ ప్రాజెక్టుకి అయితే మూడు గేట్లు అయితే ఉన్నాయండి. ఆ జలాశయం నిండిన తర్వాత ఆ మూడు గేట్లు అయితే ఎత్తివేస్తారండి. ఆ పెద్దవాగు ప్రాజెక్టు నీళ్ళని పెద్ద వాగుకైతే వస్తాయండి. ఆ పెద్ద వాగు నుండి చీలినది ఈ చిన్న వాగండి. ఈ వాగు పొంగినప్పుడు పక్కనున్న ఊరు పాత పూచిరాల ముంపుకి గురవుతుందండి.
ఈ వర్షాకాలంలోనే తాటి ముంజలు అనేవి పండుతాయి. అందువలన ఆ వరదకి తాటి ముంజలు పండినవి ఈ వరదకి కొట్టుకుంటూ వస్తాయండి. వచ్చి ఇసుకలో ఇలా పూడుకుపోయి నీళ్లు లేని సమయంలో మొలకలు అయితే వచ్చి ఉంటాయండి. ఆ మొలకల్ని ఇప్పుడు మేము తవ్వుతున్నాము.
ఇంకోటి మా చిన్న
టేగల్లాగా తయారై ఉంటాయండి. అవే మేము ఇప్పుడు తవ్వుతున్నామండి. మా నాన్నగారి చిన్నతనంలో
ఇలానే తాగి ఉండేవాళ్ళు.
ఆవుల్ని మేపడానికి వచ్చినప్పుడల్లా ఈ టేగల్ని తవ్వి కాల్చి తినేవారంట. ఆ కాలంలో ఏమీ దొరికేది కాదంటండి. ఏమి దొరికితే అంటే తాటి ముంజలు, ఈ టేగలు దొరికితే తినేసేవారంట. అలా వాళ్ళ ఆకలిని తీర్చుకునేవారంటండి. ఈ వాగులో చాలా టేగలైతే ఉన్నాయండి. మా టేగల వేటనైతే ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాము. పీకే కొద్దీ మాకు కనిపిస్తూనే ఉన్నాయండి. ఇప్పటికే మేము చాలా టేగలైతే తవ్వామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని టేగలు కనిపిస్తున్నాయో. దగ్గరకైతే వెళ్ళి చూపిస్తాను, పదండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నవే తవ్వుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ ట్యాగనైతే ఇప్పుడైతే నేను చేతులతో తవ్వైతే చూపిస్తాను. ఇలా తవ్వడం వలన చేతులు అయితే చిగుర్లు అయితే పోతాయండి. మేము తవ్వుకోవడానికి ఏమీ తీసుకురావలేదు, అందువలన మేము చేతులతోనే తవ్వేసి ఇలా లాగుతున్నామండి. అలా లాగితే వచ్చేసిద్ది ట్యాగ. ఇప్పటికే మాకు చాలా ట్యాగలు దొరికాయండి. ఇంకా చాలు అనేసి ఇంకా మేము ఇంకో రెండు ట్యాగలు అయితే కనిపించాయి. వాటిని కూడా తవ్వేసి ఇంకా మేము తవ్వడం అయితే ఆపేస్తాము. ఈ ట్యాగలు తవ్వడం ఎంత కష్టమో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మాకు ఎన్ని ట్యాగలు దొరికాయో చూడండి. ఇప్పుడు ఈ ట్యాగలకున్న ఆకులనైతే కొయ్యాలండి. కొయ్యడానికైతే ఏమీ లేదు కాబట్టి కత్తి లాంటిది మనం ఈ బలగ సహాయముతో అయితే నాన్నగారు ఆకులనైతే కట్ చేస్తున్నారండి. చూడండి, ఏమీ లేనప్పుడు అయితే ఇలాంటి వాటితోనే మేము ఉపయోగించుకుంటాము, ఉన్న వాటితోనే ఉపయోగించుకుంటామండి.
శుభ్రంగా ఆకుల్ని కోసేసి అయితే నీళ్ళల్లో శుభ్రంగా కడిగేస్తున్నామండి.
Bin bisil nira.
తాటి టేగలు కడగడం అయితే పూర్తయిపోయింది కదండి. మేము తీసుకొచ్చిన ఎత్తల్లో అయితే పెడుతున్నామండి. మేము సంచి లాంటిది ఏమి తీసుకురాలేదు కాబట్టి దీంట్లో అయితే పెడతాము. పెట్టి చూడండి, ఇలా పెట్టి అయితే ఇంటికి అయితే తీసుకెళ్తాము. ఇంటికి తీసుకెళ్ళి ఇంకా కాల్చి మీకు చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నా కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే చాలా తాడి చెట్లు ఉన్నాయండి. తాటి టేగలు అయితే కాల్చడానికి ఇక్కడికి మనకి మంచిగా ఉంటుందండి. ఇక్కడ ఎక్కువ ఎండిపోయిన తాటాకులు అయితే ఉన్నాయి. ఆ తాటాకులన్నీ తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టి అయితే ఈ తాటి టేగలను అయితే కాల్చి అయితే చూపిస్తానండి, చూడండి. ఇప్పుడు ఈ తా తాటాకులన్నీ ఒక దగ్గర అయితే కుప్ప అయితే పెడతానండి. చూడండి, మా నాన్నగారు ఆ తాటాకులన్నిటికీ నిప్పు అయితే పెడతారు. చూడండి ఫ్రెండ్స్, తాటాకులన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసి ట్యాగులు అయితే పెట్టేశామండి. ఇప్పుడు వాటి మీద ఇంకొక తాటాకు అయితే వెయ్యాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తాటాకు పైన ఇలా వేసుకోవాలండి. తా తాటి ట్యాగులు అయితే ఇలా వేసుకోవాలి. నాన్నగారు అయితే వాటికి నిప్పు అయితే పెడుతున్నారు. నేనైతే తాటాకుల కోసం అయితే వెళ్ళానండి.
ఆ, నేను మర్రోను వాడు పుట్టుందా?
అంటుకుని అంటుకుని
నిమ్మ మందాట బేడ.
సాయి మంద పాస్తా
అది తీస్తుంది.
వేసిమంతకే.
మొరటాకి విచ్చి తాత.
మొరటాకి తాతిన ఈ కాసు అయ్యో.
మొరటాకి. తాటాకులతో తాటి టేగలు చాలా బాగా కాలాయండి. చూడండి ఫ్రెండ్స్, మంట చల్లారిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాలాయో. మేమైతే ఆ తాటి బలగలోనే ఎత్తేస్తున్నాము. కాలిన తాటి టేగల్ని పెట్టడానికి బుట్ట సంచి లాంటిది ఏమీ లేదు కాబట్టి నేను తాటి బలగనైతే ఉపయోగించుకుంటున్నానండి. అంటే అవి కొంచెం కాలుతున్నాయి కాబట్టి దాని మీద పెడితే అంత బాగా కాలదు, ఇంటికి కూడా తీసుకెళ్ళడానికి బాగుంటుంది. చూడండి, ఇలా పట్టుకొని అయితే ఇంటికైతే తీసుకెళ్ళిపోవచ్చండి. ఇప్పుడైతే ఒక తాటి ట్యాగనైతే తినైతే చూపిస్తానండి. టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తానండి. నా వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్. ఖమ్మం.